హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఆగస్టు ఒకటి నుండి అమలు, మోదీ కీలక నిర్ణయం. ఈ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో నిరుద్యోగ సమస్యను అధిగమించి యువతకు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఒక అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెడుతుంది. ఈ పథకం పేరు ప్రధానమంత్రి వికసిత భారత్ రోజ్గార్ యోజన. ఈ పథకం ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానుంది. ఇది రెండేళ్ల పాటు అంటే జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఏడు వరకు కొనసాగుతుంది. ఈ పథకం కింద కేంద్రం తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్ల బడ్జెట్తో మూడు పాయింట్ ఐదు కోట్ల పైగా ఉద్యోగ అవకాశాలను సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో ఒకటి పాయింట్ తొంభై రెండు కోట్ల మంది తొలిసారి ఉద్యోగం పొందేవారు ఉంటారు. ఈ పథకాన్ని రెండు విభాగాలుగా విభజించారు. పార్ట్ ఏ, పార్ట్ బిగా ఉంటుంది. పార్ట్ ఏ ఈ భాగం కింద కర్మచారి భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓలో నమోదైన తొలిసారి ఉద్యోగులు, జీతం ఒక లక్ష లోపు ఉన్నవారు, పదిహేను లోపు వన్ టైం ఇన్సెంటివ్ను రెండు విడతల్లో పొందుతారు. మొదటి విడత ఆరు నెలల సేవ తర్వాత, రెండవ విడత పన్నెండు నెలల సేవ తర్వాత ఇస్తారు. ఈ ఇన్సెంటివ్లోని కొంత భాగాన్ని సేవింగ్స్ ఇన్స్ట్రుమెంట్ లేదా డిపాజిట్ అకౌంట్లో నిర్దిష్ట కాలం పాటు ఉంచుతారు. దీనిని ఉద్యోగి తర్వాత విత్డ్రా చేసుకోవచ్చు. ఈ చర్య ఆర్థిక భద్రత, సేవింగ్ అలవాట్లను ప్రోత్సహించడానికి రూపొందించినది. పార్ట్ బి ఈ భాగం కింద ఈపీఎఫ్ఓలో నమోదైన సంస్థలు కొత్త ఉద్యోగులను నియమించుకుంటే ఒక్కో ఉద్యోగి తరపున నెలకు మూడు వేలు చొప్పున రెండేళ్ల పాటు ఇన్సెంటివ్గా పొందుతారు. ఉత్పాదన రంగంలోని ఈ ఇన్సెంటివ్ మూడు లేదా నాలుగు సంవత్సరాలకు కూడా విస్తరిస్తారు. ఇందులో ఒక కండిషన్ ఉంది. యాభై కంటే తక్కువ ఉద్యోగాలు ఉన్న సంస్థలు కనీసం ఇద్దరు అదనపు ఉద్యోగులను, యాభై లేదా అంతకంటే ఎక్కువ ఉద్యోగాలు ఉన్న సంస్థ కనీసం ఐదుగురు అదనపు ఉద్యోగులను నియమించాలి. వీరు కనీసం ఆరు నెలల పాటు స్థిరంగా ఉండాలి.